మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాం కదా, దేవర సముద్రం అయితే పొంగి వరద కాదు కదా తుఫాన్ అయి చుట్టుకుంది. ఈరోజు రీసెంట్గా ఇప్పుడు మనకు ట్రైలర్ చూడగానే రాజమౌళి గారు కూడా ట్రైలర్ మీద చిన్న ట్వీట్ అయితే చేశారు. ఆయనే చెప్తున్నారు, ఈ ట్రైలర్ నాకే కొత్తగా కనిపిస్తుంది, నాకే ఒక రకమైన ఫీలింగ్ అయితే వచ్చింది ఈ ట్రైలర్ చూడగానే. నేనే ఎలా ఉన్నానంటే మరి ntr ఫ్యాన్స్ అయితే ఒక రచ్చ లేపుతారని ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆయన ట్విట్టర్ మనం అయితే చూసుకోవచ్చు. ఆయన ట్విట్టర్లో కూడా ఆయన అయితే పోస్టింగ్ అయితే చేశారు. ఏంటంటే దేవరం గురించి అని ట్వీట్ అయితే చేశారు. ఈ ట్వీట్ని చూసి దేవర ఫ్యాన్స్, అదే మన ntr గారి ఫ్యాన్స్ అయితే ఉప్పొంగిపోతున్నారు. మనం ఇంకా ట్రైలర్ గురించి మాట్లాడుకోవచ్చు అంటే ఫస్ట్ నుంచి సెకండ్ లాస్ట్ వరకు ఒక రకమైన హైప్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు koratala siva గారు. ఇందులో మన ntr గారు లుక్స్ చూసుకుంటే డబల్ లుకింగ్ అయితే మనకైతే కనిపిస్తుంది. ఒకటేమో కొడుకు, ఒకటేమో నాన్న. నాన్న కొడుకులు ఇద్దరు కలుస్తారా కలవరన్నది ఇందులో మనకు ఒక సస్పెన్స్కి అయితే మనకైతే అర్థమవుతుంది. ఇందులో ఏంటంటే మన ntr గారు ఎవరైతే ఉన్నారో ఈయన సముద్రం మీద వేటకైనా తప్పు చేసిన వాళ్ళని చంపడం కోసమని ఈయనైతే వెళ్తారు. కానీ ఈయన వెళ్ళినప్పుడు ప్రతిసారి తలకాయలు లేచిపోవడం పక్కా, ఈయన అడుగేస్తే దొంగల ప్రతి ఒక్కరు పరిగెట్టడం పక్కా. కానీ డబుల్ రోల్ ఎవరైతే ఉన్నారో మన ntr Janhvi కపూర్కి లవర్ బాయ్, మన సెకండ్ ntr ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం ఒక ఫుల్ క్లాస్గా మనకైతే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ ట్రైలర్ అయితే చూసుకుంటే డబుల్ రోలింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇవి రెండు చివరి వరకు కలిస్తే కలవన్నది మనకైతే సస్పెన్స్ అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇందులో మరి మనం లొకేషన్స్ అయితే చూసుకుంటే అంతా ఒక ఎర్ర సముద్రం కింద మనకైతే కనిపిస్తుంది. మనకు సముద్రం అన్నది తెలిసిందే, దేవర అంటే ఒక సముద్రం. మరి ఈ సినిమా మరి ఎలా ఉంటుందని మరి మీరేమనుకుంటున్నారు అంటే ఇంకా చూసుకుంటున్నాం. ఇంకా చాలామంది అయితే పోస్టింగ్స్ అయితే చేస్తున్నారు. ఆల్ సెలబ్రిటీస్ ఇంకా పోస్ట్ చేసే అవకాశం ఉందేమో, అంటే వాళ్ళకున్న బిజీ వల్ల వాళ్ళ ట్వీట్లు చేస్తలేదేమో. కానీ ఇంకా చూసుకుంటే మన ntr గారు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. మరి ప్రతి ఒక్కరు ఒక్కొక్క ట్వీట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. రీసెంట్గా విశ్వక్సేన్ గారు ఆయన కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆయన అయితే స్టోరీ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మరి విశ్వక్సేన్ అంటే మరి మనకు తెలిసిందే కదా, ntr గారికి మ్యాన్ ఆఫ్ మాస్ మొగుడన్న క్రెడిట్ ఇచ్చింది కూడా మన విశ్వక్సేన్ అని మనకైతే తెలుసు. ఈయన కూడా ఇప్పుడు స్టోరీ పెట్టడం అయితే జరుగుతుంది. మరి దేవర మరి మీకు ఎలా అనిపించింది? నాకైతే దేవరాలో అంత ఒకటేమో కానీ లాస్ట్ ఆ చేప మీద నుంచి ఆయన పైకి లేకేసే సీన్ ఏదైతే ఉందో నాకైతే పిచ్చి దొబ్బిందయ్యా. నిజంగా నేనైతే చెప్తున్నా, ఆ ఒక్క సీన్కి సీట్లో ఏ ఒక్కడో కూర్చోడని నేనైతే తొడగొట్టి మరీ చెప్తున్నా. ఎందుకంటే అలా ఉంటుంది. ఈసారి ntr గారి ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకుని పక్క బయటకు వస్తారు. ఇదైతే షోరు, ఇది పక్కా అని నేనైతే అనుకుంటున్నా.